Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఆశా కార్యకర్తల ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ మరో కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. కొద్ది రోజుల క్రితం జిల్లాల వారీగా ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ విడుదల చేశారు. అప్పుడు నేను చాలా నోటిఫికేషన్స్ని చెప్పడం జరిగింది. చాలామంది తమ జిల్లాల్లో నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు చెప్పమన్నారు. తాజాగా ఒక కొత్త నోటిఫికేషన్ వచ్చింది, దాని డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హతలు మరియు వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేసుకోండి. మీ జిల్లాలో కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తే సేమ్ క్వాలిఫికేషన్స్తో భర్తీ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుంది కాబట్టి మీకు అర్హత ఉందా లేదా అనేది తప్పనిసరిగా పూర్తి నోటిఫికేషన్ చూసి మీరు తెలుసుకోవాలి. కాబట్టి కంప్లీట్ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేయడానికి, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం మన వెబ్సైట్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ప్రతిరోజు W W dot I N B jobs dot com అనే వెబ్సైట్ని ఓపెన్ చేసి వివిధ రకాల ఉద్యోగాల సమాచారాన్ని తెలుసుకొని మీకు అర్హత ఉండే ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉండండి. కొద్ది రోజుల క్రితం మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఆశా కార్యకర్త ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఇక్కడ ఇచ్చినటువంటి అప్రూవల్ ప్రకారం ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో కూడా ఖాళీలను భర్తీ చేసేందుకు అప్పుడు అనుమతి అయితే ఇచ్చారు. అందులో మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టుల్లో కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ నోటిఫికేషన్స్ కూడా విడుదల చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది ఆ అనకాపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి అధికారికంగా పత్రికా ప్రకటన విడుదల చేస్తూ అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే కోరారు. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మరియు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఆశా కార్యకర్తల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ దరఖాస్తులు అయితే కోరడం జరిగింది. మొత్తంగా మనం చూసుకుంటే అరవై ఒక్క పోస్టులను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఈ ఉద్యోగాలకు సెప్టెంబర్ పదమూడవ తేదీలోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం ఏ జిల్లాలో అయినా సరే రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే గ్రామీణ లేదా పట్టణ ప్రాంతాల్లో ఆశా మహిళ అదే గ్రామీణ ప్రాంతాల్లో లేదా పట్టణంలో స్లమ్ ప్రాంతాలు స్లమ్ స్లమ్ ప్రాంతంలో నివాసమై ఉండాలి. అంటే ఖాళీలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహిళలు ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి అర్హులు. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. అలాగే మహిళలు వివాహిత లేదా విధవరాలు లేదా ఒంటరి మహిళ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. విద్యార్హత విషయానికి వచ్చినట్లయితే పదో తరగతి అర్హత ఉండాలి. ఇంటర్మీడియట్ విద్యార్హత ఉంటే వాళ్ళకి ప్రాధాన్యత కూడా ఇస్తారు. అదేవిధంగా వాళ్ళకి నాయకత్వ లక్షణాలు అయితే ఉండాలి, పరిచయ శక్తి ఉండాలి. అంతేకాకుండా ఆశా మహిళకు కుటుంబం నుంచి పూర్తి మద్దతు అయితే ఉండాలి ఈ జాబ్ చేయడానికి. ఈ యొక్క ఉద్యోగాలు ఎలా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారంటే ఆశా నియామకాలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో అయితే వెయ్యి నుంచి పదిహేను వందల జనాభాకు ఒక ఆశాను నియమిస్తున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో అయితే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల జనాభాకు ఒక ఆశాను నియామకం చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా గ్రామీణ ప్రాంతంలో village health and sanitation committee ఉంటుంది. మరియు పట్టణ ప్రాంతాల్లో అయినట్లయితే urban health and sanitation committee ఉంటుంది. ఈ యొక్క కమిటీలు సమావేశం జరిపి మొత్తం ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో వాళ్ళందరి యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా వెరిఫై చేసి వాటిలో ఎలిజిబిలిటీ ఉండేటువంటి వాళ్ళని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఒక మూడు అప్లికేషన్స్ని ఎంపిక చేసి వారి యొక్క అప్లికేషన్, కమిటీ తీర్మానం మరియు సంబంధిత అన్ని ధృవపత్రాలు కూడా పిహెచ్సి నుండి సీనియర్ అసిస్టెంట్తో డిఎంహెచ్ఓకు పంపించాల్సి ఉంటుంది. యూపీహెచ్సికి సంబంధించి అయితే అప్లికేషన్స్ నేరుగా డిఎంహెచ్ఓ అంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో సమర్పిస్తారు. సంబంధిత మార్గదర్శకాలు మరియు దరఖాస్తు వివరాలు జిల్లా కలెక్టర్ వారి వెబ్సైట్ నుంచి పొందుపరచడం జరిగిందని చెప్పారు. అంటే Anakapalli dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మనకి ఈ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ అనేది పొందుపరచడం జరిగింది. మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అర్హత ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. మొత్తంగా అరవై ఒక్క పోస్టులను భర్తీ చేసేందుకు అనకాపల్లి జిల్లాలో ఈ నోటిఫికేషన్ జారీ చేయడం అయితే జరిగింది. ఆ వివరాలు అయితే మనకి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. చూడండి, అనకాపల్లి జిల్లాలో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయనేది కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ అనేది మనం పూర్తి చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆశా కార్యకర్త నియామక దరఖాస్తు పత్రము అంటే అప్లికేషను, అలాగే పట్టణ ఆరోగ్య పారిశుద్ధ్య మరియు పోషకాహార కమిటీ తీర్మాన పత్రం ఇది. ఇక్కడ చూసుకుంటే గ్రామీణ ఆరోగ్య పారిశుద్ధ్య మరియు పోషకాహార కమిటీ తీర్మాన పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.